మరి ఎవరు అత్తగా వాళ్ళు ఇట్లా కొట్టగలరు.
నిజమైతే నిజమని చెప్పు
గానడి ఎరక చెప్పేదా ఎరక చెప్పుకుంటా ఎరక చెప్పుకుంటా లక్క కొరల మాల ఉన్నది రాత మామిడి తోటల్లా మాల ముందు గల్లు తోడు వెళ్ళిపోతా ఉన్నదా మాల ముందు గల్లు తోడు ఎరకోయమ్మ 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 అనుకుంటా పోతాంటే మాల మీద ఉన్నది రూపావతి.
ఓ ఎరకల్తాను.
రంపలరాజు భార్య రూపావతి ఏమనుకున్నది? నాలుగొద్దు నాకు వేలు వచ్చిందంటే నాకు కీడు కట్టిందా మేలు కట్టిందా ఎరకల మాట బహుసూటాట. మాల మీదకి ఎరక తనని వించమంటే నేను ఎరకడుకుంటా అనుకున్నది రూపవతి. భార్య భర్తల బ్రహ్మములతోటి ఉన్నారు. మాల మీద ఉన్నది రూపవతి. మాల మీద ఉన్న రూపవతి.
మాల మీద ఉన్న రూపవతి దేవి చూసినావా? మాల కిందికి వెళ్ళి ఎరకతల్లి పోతాను, ఎరకతల్లిని పిలుస్తానా అని. ఓ ఓ ఎరకల తల్లి, ఓ ఎరకలక్క.
హరే రే, మాల మీద ఉన్న రూపవతిని చూసిన అబ్బో నా సమితి నిజంగానే నాకంటే అందంగానే ఉన్నది అబ్బా అన్నా అనుకున్న దేవరమ్మ ఏనాడు మాత్రం ఎట్టయినా మంచిదే.
ఇక్కడనే
అవ మాలే ఓ
మాల మీద మాల మీద కూడా అవ్వా, మాల మీద కూడా
ఆ
అంటే అక్కడ
ఎంత స్కూల్లో?
ఎంట్రీ వేసుకున్నా అంటే నాకు తెలియదావా?
ఇక్కిరా
అంటే నాకు తెలియదావా?
ఇడ్లీ బండి ఇక్కిరా.
అంటే నాకు తెలియదు అయ్యా.
ఇక్కడ అంటే
ఓహో మాలెక్కువ అంటారవా?
మా దాంట్లో ఒకడు ఎరకలోడు ఉండే,
అరే దేవరమ్మ ఏనాడు
మా దాంట్లో ఒకడు కథ ఎడుకున్నానికి ఎరకలోడు వచ్చిండు. ఇక ఆడికి ఫోన్ వచ్చింది.
మళ్ళా మళ్ళా పన్నెండు గంటలకు వచ్చిన రాత్రి.
రాత్రి పన్నెండు గంటల వల్ల పిల్లలు ఫోన్ చేసింది.
అబ్బా
ఎక్కడికిరా గొడ్డలు ఇక్కిరా
ఇక్కడ ఇంకా అంతిక్రమ
గొడ్డలు ఇక్కిరా గొడ్డల కాడ కథ చెప్తానంటే గడిచిపోయి ముచ్చట గొడ్డలు ఇక్కిరా.
అవు గొజ్జల కథ.
అని ఎక్కిలే అన్న మాట రాదన్నట్టు వాళ్ళకు.
అదే
అరే రే దేవరమ్మ ఏనాడు ఒక్కొక్క మెట్టు మాల వీధికి ఎక్కినాది.
మాలెక్కువా
బ్రహ్మములతో ఉన్నది రూపవతి. అమ్మా
తల్లి, నేను ఎందుకో చూడలేదు తల్లి. నా భర్తకు నాకు నాలుగు వద్దులు నాగెళ్ళి వచ్చింది. ఇది కీడికి వచ్చిందా మేలుకి వచ్చిందా తెలుసుకుని పిలిచినావా?
ఓహో లగ్గం ఒక్కటైంది, నాగవెళ్ళి నాలుగు రోజులకి వచ్చింది, కీడికి వచ్చిందా మేలుకి వచ్చిందా అంటున్నావా?
అవును తల్లి.
ఓ తల్లి ఏనాడు మాత్రం మేలుకే రాలేదు, కీడికే వచ్చిందే తల్లి.
అలా
<laughs>
అవో ఎరకలవ్వా ఎరకలవ్వా అవ్వో ఎరకలవ్వా ఎరకలవ్వా నీ కాళ్ళు మొక్కుదాను ఎరకలవో.
ఇప్పుడు ఏడవుతుంది సీతాలు?
నేను భర్తతోటి భాగ్యమాని అనుకున్నానా, ఆ పురుషునితోని పుణ్యమాని అనుకున్ననే.
ఇప్పుడు ఏడవుతున్నా సీతాలు?
ఆగో లగ్గం ఒకటైంది నాగ వెళ్ళి నాలుగు రోజులకు వచ్చిందన్నోళ్ళు ఏనాడు వల్ల వల్ల ఎత్త. ఓ తల్లి నువ్వు అసలే బాధపడకే అవ్వా, నువ్వు అసలే రంజి పడకే అవ్వా.
తల్లి
నాలుగు రోజులకు ఏనాడు నాగవెల్లి కీడికొచ్చిందా మేలుకొచ్చిందంటే ఏనాడు మాత్రం కీడికే వచ్చిందే తల్లి.
కీడికే వచ్చిందా తల్లి?
ఉన్నది ఉన్నట్టు చెప్తా, లేదు లేనట్టు చెప్తేనే అవ్వ. అవ్వ మీ తల్లిగారి పట్నం వీరచక్రపురి పట్నమే అవ్వ.
అవును తల్లి, నిజమే తల్లి,
నిజమైతే నిజమని చెప్పు, అబద్ధమైతే అబద్ధమని చెప్పే అవ్వ.
నిజమే తల్లి, నిజమే
మీ తండ్రి పేరు వీరచక్రమహారాజు కాదా, మీ తల్లి పేరు ఏనాడు కమలంచి కాదే అవ్వ.
నిజమే తల్లి, నిజమే నిజమే తల్లి, నిజమే
నువ్వు పా పాండవులకు కోడలు అవుతున్నావంటే ఏనాడు మీ అవ్వ సంబరపడ్డది, మీ నాయన సంబరపడ్డడే అవ్వ.
నిజమే తల్లి, నిజమే
నిజమైతే నిజమని చెప్పు, అబద్ధమైతే అబద్ధమని చెప్పే అవ్వ.
నిజమే నిజమే తల్లి.
అవ్వ ఏనాడు మాత్రం నాలుగు రోజులు లగ్గం ఒక్కటైంది, నాలుగు రోజులకు నాగవెళ్ళి వచ్చిందంటే ఏనాడు మేలుకొచ్చిందా కీడికొచ్చింది అనుకుంటానవే అవ్వ. కీడికొచ్చిందంటే ఏనాడు మాత్రం నా క్షణమైతే ఏనాడు మాత్రం మీ భార్య భర్తలు విడిపోయేది ఉండదే అవ్వ.
ఎడబడు
నా భర్త నా భర్త నాకు ఎడబాటు ఉన్నదా?
ఇప్పుడు సీతాలు
అవో ఎరకలవ్వ నీవో,
రామ రాఘవ రామ
అవో ఎరకలవ్వ నీవో,
రామ రాఘవ రామ
నీ కాళ్ళు మొక్కుదానవ్వా,
రామ రాఘవ రామ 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 రాఘవ రామ అదే అవ్వ రామ రాఘవ రామ మొక్కెదానా రామ రాఘవ రామ
కడుపులో నా తల పెట్ట, కన్నీళ్ళ తోడే కాదే నీ కాళ్ళు నేను అడిగదాను, నేను భర్తతోటే భాగ్యం అనుకున్నా,
రామ రాఘవ రామ
నేను పురుషునితోటే పుణ్యం అనుకున్నా,
రామ రాఘవ రామ అనుకున్నా
నేను మొగంతోటే మోక్షం అనుకున్నా.
రామ రాఘవ రామ.
ఓ ఓ ఎరకలవ్వ, నేను భర్తతోటే భాగ్యం అనుకున్నా, పురుషునితోనే పుణ్యం అనుకున్నా ఎరకలవ్వ. ఇవాళ నా భర్తకు నాకు ఎడబాటు అంటే ఎరకలవ్వ, నా భర్త నాకు దక్కే నెరవాలు చెప్పలేవు ఎరకలవ్వ. అవ్వ ఓ ఎరకలవ్వ నీవో.
భర్తతో ఏనాడు మాత్రం నా పాండవులో ఈ ఇళ్ళల్లో కోడలను వచ్చిన నిన్ను సంబరపడ్డ నా భర్తకు నాకు విడబాబు అయితే నేను భర్త లేదు ఏనాడు బతకనాని ఏడుతన్నవా తల్లి. చూసినవా నా సమితి?
ఏదైనా మార్గం చెప్పవా?
కానీ
లంజ బగ్గ ఇదే సమితి వస్తుంది, మళ్ళీ సమితి అంటారు.
ఏందమ్మా
ఏదన్నా మార్గం చెప్పు అంట.
మార్గం చెప్పు తల్లి,
ఓ నువ్వు నా చెల్లె లెక్కున్నావు, నా అక్క లెక్కున్నవే అవ్వ.
గట్టిన
గట్నే ఉన్న పని చెప్పు తల్లి,
నువ్వు నా చెల్లె లెక్కున్నావు, నీకు నేను అన్యాయం చేస్తానా?
చెప్పక్క.
ఇగో నా దగ్గర చెట్ల పొగలు ఉన్నాయా అవ్వ.
తల్లి
మీరు బ్రహ్మములు ఇడుచుకొని మీరు పొగేసుకొని నీ భర్తను పొగేసుకున్నట్టయితే నీ భర్త ఎప్పటికి ఎల్లకాలం నీతో ఉంటాడే తల్లి.
ఏం చేయాలి?
అంతేనా తల్లి?
పొగలేసుకోమన్నా తల్లి.
అప్పుడు అనుకున్నది బ్రహ్మముళ్ళు వేసుకొని ఉంటే ఏనాడు భార్య భర్తలు విడబాపు గారు. ఈ బ్రహ్మముళ్ళు ఏనాడు మాత్రం విడిపించి పొగలేసుకున్నట్టయితే
రాజరంపాల రాజు తీసుకపోతా అనుకున్నది ఏనాడు మాయ మాట చెప్పింది, మనసు కరగ తీసింది, చెట్ల పోలని ఏనాడు ఇచ్చింది, వంత మందులు ఇచ్చింది.
నన్ను మర్చిపోకు, ఏ మర్చిపోనన్నది ఏనాడు మాత్రం ఆ మాట చెప్పింది.
మర్చిపోను తల్లి.
మరి దేవరమ్మ వెళ్ళిపోయానా?
అప్పుడు ఏంటి రూపావతి చూసినవా ఎరక తల్లి మాటలు నమ్మి పొగలేసుకుంటానా అని పొగలేసుకుంటా ఉన్నదమ్మా.
అయితే బ్రహ్మములతోటి ఉంటే దాని మంత్రం మారదని బ్రహ్మములు ఇడుచుకొని కళ్ళ జనులు కర్ర పోగెట్లేసుకుంటే అట్లా పొగేసుకోమంటే రెండో చెద్దరు కప్పుకొని బ్రహ్మములు ఇడుచుకొని ముందరికి మూడు అడుగులు దాపి జరిగి ఎప్పుడు ఇచ్చిన మచ్చు మందు చూడు పొగ ఎత్తుకున్నది రూపవాత అది ఇచ్చింది మచ్చు మందురా.
అరే
ఇక నిద్ర పట్టింది రూపవతి. రూపవతికి ఎప్పుడు నిద్ర పట్టిందో గానడు దేవరమ్మ అత్తమాల కట్టబట్టింది.
అస్తమాల కట్టబట్టింది ఏనాడు దేవరమ్మనైనా. ఏ నేనే మాయలా గారడి, నా పేరే మాయలా గారడి. అయ్యో నేనే మాయలా గారడి, నా పేరే మాయలా గారడి. అయ్యో అది కట్టు ఆనందు కట్టురా, అయ్యో అది కట్టు ఆనందు కట్టురా, అయ్యో సూచటోళ్ళ సూపుల కడతరా, అయ్యో గడియలున్న గడి మైసురు కడతా, అయ్యో కట్టకున్న దమన కడతా, అయ్యో తల్లల్లా రెరికెళ్ళని కడతా. నేనే మాయల గారడి, నా పేరే మాయలా గారడి. అయ్యో అది కట్టు ఆనందు కట్టురా, సూచటోళ్ళ సూపుల కడతారా, గడియలున్న గడి మైసురు కడతా, కట్టకున్న పెద్దమ్మను కడతా, తల్లల్లా రేణికెళ్ళను కడతా. అరెరర్ర ఏనాడు వస్తమాల కట్ట చేత పట్టుకున్నదో పిలగాడు రాదే రంపాల రాదు మీద ఏనాడు నెత్తిపైన మోపుతనే అమ్మా. బల్లి అవతారం ఎత్తిండి ఏనాడు, బల్లి అవతారం ఎత్తినోళ్ళు ఏనాడు మాత్రం తీసుకున్న దేవరమ్మ అమరలోకం ఏనాడు వెళ్ళిపోతానా అని. అరే అమరలోకం వత్త ఉన్నదే రామో రామ రామ. అమరలోకం ఏనాడు ఏరవచ్చింది, అద్దాల మీడకని ఏరవచ్చినది.
ఆ దేవరమ్మ.
ఆ పిలగాన్ని తీసుకుపోతన్న గాని పాండవులోనంటే ఏనాడు దండి వాళ్ళు అగో వాళ్ళు ఏనాడు పిలగాని జాడ తెలవద్దా అని పొలిమేర కట్టగట్టింది ఏనాడు మాత్రం ఆ బిడ్డ దేవరమ్మనే అమ్మా. ఈ పిలగాని జాడ తెలవద్దని పొలమేర కట్టగట్టింది. అమరలోకం అద్దాల మేడ కడి తీసుకొచ్చింది ఏనాడు పల్లి అవతారం మీద ఉన్నాడు కాదు పిలగాడు వస్తమాల కట్ట నెత్తి పైన మోపుతే.